నమస్తే, జిఎన్ తెలంగాణ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం Nalgonda మండల పరిధిలో ఉన్నటువంటి అన్నపర్తి గ్రామానికి అయితే రావడం జరిగింది. మనము కట్టెబోయిన నాగరాజు గారితో ఉన్నాము. తను వచ్చేసి ఒక డిగ్రీ లెక్చరర్గా కొనసాగిస్తూ అదేవిధంగా ఒక పార్ట్ టైం డైరీ ఫామ్ నిర్వహిస్తూ ఉన్నాడు. ఆ నిర్వహణలో ఏంటి పరిస్థితి, ఎలా ఉంది, లాభ నష్టాలు ఎలా ఉన్నాయి, ఎంత ఖర్చు అయింది, ఎప్పుడు ప్రారంభించారు అనేటువంటి పూర్తి విషయాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
మీరు డైరీ ఫామ్ ఎప్పుడు స్టార్ట్ చేశారు?
2023 మార్చ్ ఏప్రిల్ 1 రోజు నేను లాంచ్ చేశానండి డైరీ ఫామ్.
అంటే ఓకే, అంటే 1 ఇయర్ పూర్తి కాలే.
అది బఫెలోస్.
ఓకే
అదే అంతకుముందు నార్మల్గా ఆవులతోటి స్టార్ట్ చేశాము. ఒక లాస్ట్ టైం 2022 మేలో మేము యాక్చువల్ లీజ్ తీసుకున్నాం, స్టార్ట్ చేసినాం ఇక్కడ బిజినెస్.
ఓకే.
అక్కడి నుంచి 1 ఇయర్ వరకు నార్మల్గా ఇక్కడ సిచ్యువేషన్స్ మనకు అనుకూలంగా లేకపోవడం, గ్రాస్ కానీ ఇక్కడ ఫెన్సింగ్ కానీ ఈ వర్క్స్ అన్నీ కూడా ట్యాంకులు కానీ ఇక్కడ కన్స్ట్రక్షన్ మొత్తం కూడా మనకు నియర్లీ ఒక 8 months వరకు టైం పట్టింది. ఆ 8 monthsలో ఆ ఆవుల్ని గ్రోన్ చేసుకుని ఆ ఆవుల్ని మనం రీసేల్ చేసిన తర్వాత మనం డైరీలోకి 2023 ఏప్రిల్ 1కి మనం లాంచ్ చేసినాము.
అంటే మీరు ఫస్ట్ ఆవులతో స్టార్ట్ చేశారు.
ఆవులతో స్టార్ట్ చేసినాం, దేశీయ ఆవులతో.
ఆవులు ఎప్పుడు స్టార్ట్ చేశారు?
2022 May 30
2022, అంటే 1 year before ఆవులతో స్టార్ట్ చేశారు.
ఆవులతో స్టార్ట్ అయింది.
ఎన్ని ఆవులతో స్టార్ట్ చేశారు?
అప్పుడు 8 + 3 11 వరకు ఉండేది దూడలతో కలిపి మొత్తం కంప్లీట్గా.
ఓకే, అవి పాల కోసమేనా ఇంకా వేరే అగ్రి?
లేదు, పాలకి కాదు, యాక్చువల్గా అవి నేను ఒక సైట్ విజిట్ కోసం ఎక్కడన్నా మంచిగా దొరుకుతాయి ఆవులని రీసెర్చ్ కోసం వెళ్తున్నప్పుడు ఒక అతన్ని అడ్రస్ ద్వారా వెళ్ళి అక్కడ అన్నీ కూడా కబేలాలకు పంపిస్తున్న వాటిని అన్నీ కూడా మంచి దేశీ బ్రీడ్లు ఉన్నవి, గిర్రు, రాటి, తార్ పార్కర్ లాంటి మంచి మంచి బ్రీడ్లు ఉన్న వాటిని వాళ్ళు సాధలేక అమ్మేస్తున్నప్పుడు, కోతకు అమ్మేస్తున్నప్పుడు వాటిని తీసుకొచ్చి సాధాలనే ఉద్దేశంతో ఫస్ట్ వాటిని ఇక్కడ మనం సాధడం జరిగింది.
ఓకే.
వాటిని ఇక్కడ ప్రెగ్నెంట్ చేసి రైతులకి మళ్ళీ డైరీలకు అమ్మడం జరిగింది.
అసలు అంటే మీరు ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్నారు కదా పూర్తిగా, మీరు ఎక్కడ మీ ఎడ్యుకేషన్ ఏంటి సార్?
అంటే ఎడ్యుకేషన్ నాది ఎంకామ్ ఉంది, ఎంఏ ఇంగ్లీష్, ఎంఏ ఎకనామిక్స్ ఉంది, బిఎడ్ ఉంది, టెట్ క్వాలిఫైడ్ 3 times.
ఓకే Okay.
కానీ
అంటే ఇంత ఎడ్యుకేషన్ క్వాలిఫైడ్ అయి ఉండి మళ్ళీ
అయి ఉన్నా కూడా ఇక్కడ మన అంటే మన యాజ్ my business education complete నాది. ఇంటర్మీడియట్ సిఈసి, తర్వాత డిగ్రీ బీకామ్, తర్వాత ఎంకామ్ కంప్లీట్. ఇంటర్మీడియట్ నుంచి కంటే ముందు కూడా నాది డ్రీమ్ ఏంటంటే యాక్చువల్గా సీఏ చేయాల్సి ఉండేది. కాకపోతే మనకున్న సోర్సెస్కి సీఏ అంటే అప్పుడున్న సిచ్యువేషన్కి సూటబుల్ కాలేదు. కాబట్టి అటు నుంచి బిజినెస్ ఎడ్యుకేషన్లోనే కొనసాగిస్తూ బిజినెస్సే మనకు లైఫ్లో డ్రీమ్, ఏది చేసినా కూడా బిజినెస్ కంపల్సరీ చేయాలి అనే డ్రీమ్ తోటి ఇది teaching is my passion, that is a part.
ఓకే. Okay.
ఏ రోజుకైనా అది కంప్లీట్గా ఒక ఎక్కడ ఎంత దూరమైనా పోయి ఒక క్లాసే చెప్పుకుంటాను. బట్ ఇది నా లైఫ్ లాంగ్ ప్రాజెక్ట్.
Okay.
ఏదైనా ఒక బిజినెస్ చేయాలి అనేది నా లైఫ్ డ్రీమ్.
Okay. Okay.
కాబట్టి ఇది ఇందులో డైరీ ఎందుకు ఎంచుకున్న కారణం ఏంటంటే ఇప్పుడున్న వాటిల్లో మనకు ఆల్రెడీ my birth కూడా మాది మొత్తం అగ్రికల్చర్ ఫ్యామిలీనే కాబట్టి మనకు కంప్లీట్ వీటి మీద అవగాహన ఉంది.
ఓకే.
అవగాహన ఉన్న రంగంలో లాస్ కావడానికి చాలా తక్కువ స్కోప్ ఉన్నది.
ఎక్కడ మీది ఓన్ విలేజ్ ఎక్కడ?
మాది వచ్చేసి మర్లగడ్డగూడెం పుల్మాడి గ్రామ పంచాయతీ, అనుముల మండలం, నల్గొండ జిల్లా.
ఓకే, అనుముల మండలం.
అనుముల మండలం. నేను 2006లో ఇంటర్మీడియట్ నల్గొండ ఫస్ట్ టైం రావడం జరిగింది. అక్కడి నుంచి ఇక్కడ రూమ్ తీసుకొని నల్గొండలోనే అసలు ఈ రోజు కూడా నల్గొండలో రెంట్కి ఇక్కడ కొనసాగిస్తూ ఇక్కడ వాతావరణం మొత్తం మనకు తెలుసు కాబట్టి నియర్ బై ఉన్నవన్నీ కూడా రీసెర్చ్ చేసి ఎక్కడైతే బాగుంటుంది అని ఇక ఇక్కడ ఈ ల్యాండ్ ఓనర్ వాళ్ళ ఇంట్లో నేను 8 years lease రెంట్కున్నాను.
ఓకే. ఓకే.
ఈ తోట కూడా ఇవన్నీ ఉన్నవి వేరే వాళ్ళకి ఇస్తే వీళ్ళు
అంటే ఇది ఇప్పుడు ఈ ల్యాండ్ లీజుకు తీసుకున్నారు మీరు.
లీజ్కి తీసుకున్నాం.
ఎన్ని ఎకరాలు ఇది?
6.5 acres, 6.5 acres.
6.5. ఎట్లా ఇస్తారు మీరు లీజ్ ఇది?
ఆ లీజ్ యాక్చువల్గా 5 years lease రాయించుకున్నాం. Every year మనకు వీళ్ళు 1 lakh ఇచ్చే విధంగా రాసుకున్నాను.
ఆహా, 6 ఏకర్స్ కలిపి ఎవ్రీ ఇయర్ 1 lakh.
6.5 ఎకర్స్కి 1 lakh. ఇందులో 2 acres నిమ్మ తోట ఉంది, మిగతాది 4 acres మనకు 4.5 acres ఖాళీ ప్లేస్ ఉంది.
ఖాళీ ప్లేస్ ఉంది.
అందులో మనం గ్రాస్ పెట్టుకున్నాం బఫెలోస్ కోసం.
ఓకే, గ్రాసు ఇటు షెడ్ పెట్టేసుకున్నారు.
షెడ్ ఉన్నది, షెడ్ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసింది, వాళ్ళకు అవసరాల కోసం కన్స్ట్రక్ట్ చేసుకుంది.
ఓకే, ఇంతకుముందు వేసే ఉంది అది.
వేసే ఉంది, వాళ్ళు ఓపెన్ చేయకముందు మనం ఇది ప్రాజెక్ట్ మనం ఓకే అయితే ఇక్కడికి మనం వచ్చినాం.
ఎన్నిటితో స్టార్ట్ చేసారు ఫస్ట్?
ఫస్ట్ 3 బఫెల్స్తో స్టార్ట్ చేసినాం.
3. అంటే అవి బయటివా మనది నాటి?
3తో స్టార్ట్ చేసినాం. హర్యానా నుంచి ఒక 2 బఫెలోస్ మనకు హైదరాబాద్లో అవైలబుల్ ఉంటే అక్కడి నుంచి తీసుకొచ్చాను. ఒకటి జాఫరాబాదీ బ్రీడ్, ఇంకొకటి వచ్చేసి బూరి బ్రీడ్ అని అవి తీసుకొచ్చాను.
ఓకే.
అవి తీసుకొచ్చిన తర్వాత మంచి మిల్క్ ఇల్లు ఉండే. కాకపోతే ఇక్కడ ఫస్ట్ ఈ ఫీల్డ్లో ఒక డ్రాబ్యాక్ ఏంటంటే లేబర్ తోటి బాగా సఫర్ అయ్యాను. ఒక 7 మెంబర్స్ ఫ్యామిలీస్ మెంబర్స్ని కానీ మెంబర్స్ని మార్చుకుంటూ తర్వాత ఇది ఇలా కాదు, ఈ చిన్న వాళ్ళతో ఉంటే మనం ఇక ఎదగలేమని కొంచెం పెద్ద మొత్తంలో దిగాలని నేను ఇంకో ఫ్రెండ్ కలిసి ఇద్దరం కలిసి 10 బఫెలోస్ వరకు చేర్చినాం. చేసిన తర్వాత తనకు కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండి తను డ్రాప్ అయ్యిండు. నేను ఒక్కనే మళ్ళీ వాటిని ఓన్ చేసుకున్నా.
ఇప్పుడు కొనసాగిస్తున్నారు.
మిగతా ఆయన షేరు అతన్ని పైసలు పే చేసి నేను కంటిన్యూ చేస్తున్నాను.
ఎంత పడుతుంది మామూలుగా ఒక్క బఫేలోకి?
ఒక బఫెల్లోకి మనకు బయట బ్రీడ్ హర్యానా బ్రీడ్ అయితే మినిమం 1,10,000, maximum up to 2 lakhs 3 lakhs, 1 lakh plus.
1,10,000. ఇప్పుడు మీ దగ్గర ఉన్న అన్ని బయట ఏమున్నాయి?
మన దగ్గర ఇప్పుడు హైదరాబాద్ మనకు హర్యానా నుంచి వచ్చిన బ్రీడ్లో ఒక 6 ఉన్నవి.
1 lakh.
6 హర్యానా బ్రీడ్లు ఉన్నవి. మిగతావన్నీ కూడా మనం లోకల్లో ఇక్కడ ఆంధ్ర నుంచి తక్కువ కాస్ట్లో వస్తున్నాయనే ఉద్దేశంతో హైదరాబాద్ ఆ వాటికి వీటికి పెద్ద తేడా అనిపించట్లేదు. ఇక అవి హెవీ మెయింటెనెన్స్ ఉంటుంది కంపేర్ టు లోకల్ బ్రీడ్స్తో పోల్చుకుంటే.
ఓకే.
కాబట్టి ఇక్కడ మనం కూడా ఈ ఒక 5 వరకు వేరే అతని దగ్గర ఇక్కడ
పాలు ఇవ్వడంలో ఏమన్నా డిఫరెన్స్ ఉండదా? బయటి వాటికి ఎక్కువ ఇస్తాయి కదా పాలు,
ఇస్తే at the same time maintenance కూడా అంతే ఉంటుంది, అంతే ఉంటుంది.
మెయింటెనెన్స్ కూడా అట్లే ఉంటుంది.
ఇది లోకల్ది కూడా
ఓకే. బయటివి మామూలుగా ఎన్ని లీటర్లు ఇస్తాయి?
అంటే నేను జనరల్గా వాటి ఫుడ్ మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది. నేను లోకల్లో తీసుకొచ్చిన బ్రీడ్ని కూడా హర్యానా వాటికి ధీటుగానే నేను పాలు పిండి సూచించిన రైతులకు. ఏంటంటే వాళ్ళు అంటారు రైతు ఎలాంటి అవగాహన.
ఎన్ని లీటర్లు ఇస్తుంది మామూలుగా పూటకి?
నేను 10 10 20 లీటర్స్ తీసిన ఒక Jafarabad buffalo first time evening 10 20 తీసిన రికార్డ్ అది.
Morning 10, evening 10. Okay okay.
తర్వాత ఇంకొక బూరీ బఫెలోకి యాక్చువల్గా వాళ్ళు 6 6 ఇచ్చారు గ్యారంటీ, మనం 9 9 తీసుకున్నాం నా దగ్గర నుంచి. ఇంకోటి లోకల్లో కొన్నాను అదే టైంలో ఒకటి, అది 90,000 ఇన్వెస్ట్ చేసాను దాని మీద. అది యాక్చువల్గా రైతు మనకు గ్యారంటీ 4 4 ఈవినింగ్ 4 మార్నింగ్ 4 ఇస్తుందని చెప్పారు. బట్ మనం దాని దగ్గర 9 9 తీసాం, అది రికార్డు మన దగ్గర.
Okay ఓకే. అంటే ఇప్పుడు మీకు మీ దగ్గర పాలిచ్చే ఓన్లీ ఇవి బర్రెలు మాత్రమే?
బర్రెలు మాత్రమే, ఆవులు ఉండేవి కానీ అవి ఇప్పుడు డ్రై అయిపోయినవి, ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్నవి ఒక 2 ఉన్నవి, అవి 2 కూడా ప్రెగ్నెంట్ ఉన్నవి. ఒకటి 7 మంత్స్ ఉంది, ఒకటి 3 మంత్స్ ఉంది.
ఓకే.
అవి డ్రై అయిపోయినవి.
అవి ఎన్ని ఇస్తాయి మామూలుగా ఇచ్చే?
ఒకటి సైవాల్ ఉంది, అది మనకు లాస్ట్ టైం ఫస్ట్ లాక్టేషన్ ఉండేది. ఫస్ట్ లాక్టేషన్లోనే అది 9 9 ఇచ్చింది, 18 లీటర్స్ కెపాసిటీ అది. అది మనం ఒక రైతు దగ్గర మిడిల్లో ఉన్నప్పుడు తీసుకొచ్చాం, మిల్కింగ్ మిడిల్లో ఉన్నప్పుడు తను సేల్ చేస్తున్న ఇట్లా మన గురించి తెలిసి షెడ్లో బాగుంటుంది తీసుకో బ్రదర్ అంటే నేను వెళ్ళి తీసుకొచ్చాను. అది మనకు రీజనబుల్ ప్రైస్లోనే వాళ్ళు మనకు ఇవ్వడం జరిగింది అది.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు లీజుకు తీసుకున్నా అంటున్నారు కదా ప్లేసు, ఇది షెడ్ వచ్చేసి పర్మనెంట్ సెక్టర్ కదా, లీజుకు తీసుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదా?
అవునండి, పర్మనెంట్ ఏమంటే అంటే ఓనర్ మనకు సపోర్టివ్గా ఉంటే మాత్రం ప్రాబ్లం ఏమి ఉండదు. వాళ్ళ డిస్టర్బ్ చేసే వాళ్ళైతే మనకు వీళ్ళ ఎక్స్పాండ్ చేసుకో.
మళ్ళీ షెడ్ని ఇంకో ప్లేస్కి?
యాక్చువల్గా నా ఓన్ ల్యాండ్ ఉంది, బట్ కాకపోతే అక్కడ ఇవన్నీ కూడా అవైలబుల్ లేవు, సోర్సెస్ అవైలబుల్ లేవు కాబట్టి వాటి సమకూర్చుకునే దగ్గరే మనం ఆగిపోవాల్సి వస్తుంది.
అదే. ఓకే.
అదే ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ పెడితే మనకు ప్రొడక్షన్ వస్తుంది అనే ఉద్దేశంతో అది ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్మెంట్ ఉంది కాబట్టి నేను ఇక్కడ నుంచి మనం కంటిన్యూ చేసుకుంటే మనకు ఈజీ అవుతుంది అనే ఉద్దేశంతో.
ఓకే. ఆల్రెడీ ఇక్కడ షెడ్ ఎస్టాబ్లిష్మెంట్ అంతా రెడీగా ఉంది. ఓకే.
ప్లస్ సోర్సెస్ డబుల్ ఉన్నవి ఇక్కడ, నార్మల్గా ఆ సోర్స్ వేరు, ప్లస్ ఇది మనకు ఇన్కమ్ జనరేట్ చేసే నిమ్మ తోట అనేది ఇక్కడ ఉన్న ఈ ఏరియాలో చాలా ఫేమస్ అన్నట్టు.
ఓకే. ఓకే.
కాబట్టి ఇక్కడ మనకు ఆ సోర్సెస్
సో మీకు లీజ్ అనేది ఇక్కడ ఉన్నటువంటి నిమ్మ తోట మీదనే వెళ్ళిపోతుంది.
నిమ్మ తోటతోటే ఈజీగా ఇది వెళ్ళిపోతుంది, మనకు బెనిఫిట్ చాలా ఉన్నది దీంతో.
ఓకే. ఓకే.
ఇది ఎందుకంటే నిత్యం కాస్తూనే ఉంటుంది, రెగ్యులర్ క్రాప్ ఉంటుంది కాబట్టి వీటితోటి మనం కొనసాగించవచ్చు.
అవునవును, రెగ్యులర్ క్రాప్ ఉంటుంది. పైగా ఇప్పుడు సీజనల్గా రాబోతుంది.
సీజనల్గా ఎక్కువ వస్తుంది, ఇంకా సమ్మర్లో వస్తే సమ్మర్లో ఇంకా మనకు ఒకటేసారి లంసం వస్తుంది అమౌంట్.
అవును. ఓకే. మీ షెడ్లో ఎన్ని ఉన్నాయి మొత్తం బఫెలోస్?
ఇప్పుడు షెడ్లో మొత్తం కూడా 11 ఉన్నవి, 11 ఉన్నవి.
11.
ఇంకా మనం యాక్చువల్గా 2 బై చేసినాం కానీ అవి రావాల్సిన ట్రాన్స్పోర్ట్లో ఉన్నవి.
ఓకే. ఎక్కడి నుంచి బై చేస్తారు మీరు?
ఒకటి తిప్పారం నుంచి ఒక ఫ్రెండ్ ఉన్నాడు, తను బయట నుంచి తెప్పించి తను గ్యారంటీ ఇస్తాడు, తను నుంచి ఒకటి కొన్నా తను పంపిస్తాడు ఈరోజు.
ఓకే.
ఇంకోటి మనం రీసెంట్గా కొండమడుగు విజిట్ చేసాం, అక్కడ మార్కెట్ బాగుంటుంది అని ఒక రైతు చెప్తే వెళ్ళాము, అక్కడ కూడా ఒకటి బై చేసాము. అవి తను కూడా అది ఒకటి సింగిల్ లాంగ్ ఉంది కాబట్టి ఛార్జెస్ ఎక్కువ పడుతుంది, దాన్ని అక్కడ స్టాప్ చేసినాం. నెక్స్ట్ ఇంకోటి పర్చేజ్ చేసి రెండు కలిపి తీసుకురమ్మని చెప్పేసాను.
ఓకే.
ఈ సమ్మర్కి జర ఇబ్బంది కాకుండా రొటేట్ కావడం కోసం రొటేషన్ ఇందులో ఇంపార్టెంట్ వన్. ఇక్కడ మ్యాక్సిమం ఏం చేస్తారంటే ఫార్మర్స్ ఫెయిల్యూర్ కావడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఒకటేసారి లక్షల్లో పెట్టి పెట్టుబడి పెట్టి ఎనిమల్స్ తీసుకొచ్చుకొని అది ఎండిపోయిన తర్వాత తక్కువ అమ్మేయడం.
ఓకే.
టైంకి వాటిని ప్రెగ్నెంట్ చేయగలిగితే రైతు ఇందులో సక్సెస్ ఫెయిల్యూర్ గారు.
ఫెయిల్ గారు. ఓకే.
మ్యాక్సిమం ఇంకోటి ఏంటంటే what ever business, A business అయినా కూడా పేషెన్స్ ఉండాలి. పెట్టిన 6 నెలల్లోనూ సంవత్సరంలోనూ రిజల్ట్ చూసి ఫెయిల్యూర్ అని అనుకోవడం అది కరెక్ట్ కాదు. మినిమం 3 years ఆగాలి, మ్యాక్సిమం 5 years ఆగాలి. ఎవరు ఎక్కడ ఏదైనా కూడా నష్టమే రాని లాభమే రాని. ఇప్పుడు మన దగ్గర మార్నింగ్ ఒక 30 వరకు వస్తుంది, ఈవినింగ్ మనకు 35 to 40 వరకు వస్తుంది. 70 లీటర్స్ మనకు 65 to 70 litres మనం per litres to 70 litres ఇప్పుడు సేల్ చేస్తున్నాం.
Approximately per day 65 to 70 litres అయితే మీరు సేల్ చేస్తున్నారు. ఎక్కడ చేస్తుంటారు మామూలుగా?
మనం ఇక్కడ కొంతవరకు మార్నింగ్ ఈవినింగ్, మార్నింగ్ ఒక 15 లీటర్స్, ఈవినింగ్ ఒక 15 లీటర్స్ ఇళ్ళల్లో ఇచ్చేస్తుంటాం, హోమ్ డెలివరీ ఇస్తుంటాం. 8 నేనే చేసుకుంటాను, ఓన్గా నేనే వెళ్తాను.
ఎవరు చేస్తారు? మీరే ఓన్గా వెళ్తారు? ఓకే.
వాళ్ళు మిగిలినవి ఒక మిల్క్ సెంటర్ మాట్లాడుకున్నాం, అందులో వాళ్ళకు ఇచ్చేస్తుంటాం.
ఓకే, నల్గొండ టౌన్లో.
టౌన్లో ఎక్సెస్ ఎంత ఎక్సెస్ అయినా కూడా వాళ్ళకు మనకు ఇబ్బంది ఏం పెట్టరు, వాళ్ళు ఎన్నైనా పోసుకుంటారు.
ఓకే. ఈ షెడ్ నిర్వహణలో ఎంతమంది పనిచేస్తున్నారు ఇక్కడ?
మనకు ఒక బీహార్ లేబర్ ఉన్నాడు, and at the same time తోట ఉంది కాబట్టి తెలుగు వాళ్ళు ఒక ఫ్యామిలీని పెట్టుకున్నాం.
ఓకే.
వాళ్ళతోటి ఇప్పుడు ముగ్గురు, మొత్తం ముగ్గురు వాళ్ళతో నడిపిస్తున్నాం.
ఓకే. సుమారుగా ఇప్పుడు ఒక 10 బఫెలోస్ తోటి ఈ బయటి వాటితోటి ఇట్లా షెడ్ నిర్మాణం చేసుకుంటే కొత్త వాళ్ళకి ఎంత ఖర్చు వస్తుంది?
షెడ్ కన్స్ట్రక్షన్కి వచ్చేసి అప్ టు అన్ని
10 బఫెలోస్కి ఈక్వల్ చేసుకుంటే 10 lakhs అవుతుంది.
సరిపోయే
షెడ్కు ఎంత
షెడ్కి ఆల్ ఫెసిలిటీస్ అడ్వాన్స్ టెక్నాలజీ తోటి చేసుకుంటే మాత్రం కాస్ట్ ఎక్కువ పడే అవకాశం ఉంది.
సుమారుగా ఎంత ఉంటుంది?
సుమారుగా 5 lakhs వరకు రావడానికి ఆస్కారం ఉంది, రావడానికి ఆస్కారం ఈజీ వస్తుంది.
5 lakhs ఉంటుంది. ఓకే. ఓకే.
కాకపోతే ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే మ్యాక్సిమం అన్నీ ఎట్ ఏ టైం స్టార్ట్ చేయకూడదు.
ఓకే.
మ్యాక్సిమం చిన్నగా స్టార్ట్ చేసుకొని తక్కువ బఫెలో స్టార్ట్ చేసుకోవడం, ఫెసిలిటీస్ కూడా top most of updated technology వాడకుండా నార్మల్గా స్టార్ట్ చేసుకొని గ్రౌండ్లో మనం అప్డేట్ చేసుకుంటూ పోవడం బెటర్ వన్.
తక్కువ బఫెలోస్ తోటి స్టార్ట్ చేయాలి. ఓకే.
ఎందుకంటే ఈ సిచ్యువేషన్ రీసెంట్గా నేను నియర్లీ ఒక 40 to 50 dairies visit చేసిన, అందులో ఒక 30 వరకు ఫెయిల్యూర్ ఉన్నవి. వాళ్ళు నాకు లైవ్లో చెప్పారు, ఫెయిల్యూర్ అయినా మేము తీసేసినాం, నేను అవి కూడా విజిట్ చేసిన.
ఓకే.
రీజన్స్ ఏంది అనేది మనం అవే మేము నేర్చుకునేది ఏంటంటే అక్కడి నుంచే నేర్చుకుంటాం, ఎందుకు ఫెయిల్యూర్ అయింది, ఆ తప్పు మనం చేయకుండా ఉంటే ఫర్దర్గా మనం సక్సెస్ అవుతాం.
అదే అదే. ఇప్పుడు మీరు మిల్క్ పర్ లీటర్ ఎంత సేల్ చేస్తున్నారు?
మనం హోమ్ డెలివరీ చేసే వాటిల్లో అయితే 80 రూపీస్ డెలివరీ చేస్తున్నాం, ప్యూర్ ఉంటుంది.
ఓకే.
అట్ the same time వీళ్ళకు ప్యూరే పోస్తాం కానీ కాకపోతే బల్క్ పోస్తున్నాం కాబట్టి వాళ్ళ దగ్గర 60 రూపీస్ ఛార్జ్ చేస్తారు.
60 రూపీస్ మిల్క్ సెంటర్ వాళ్ళకి.
వాళ్ళకు మిల్క్ సెంటర్ వాళ్ళకు మాకు ఎక్కువ తీసుకుంటారు కాబట్టి వాళ్ళని మనం కాపాడాల్సి వస్తుంది.
ఓకే. ఎంత రెవెన్యూ గెట్ చేస్తారు మీరు మంత్లీ?
మాకు మంత్లీ ఇప్పుడు కొంచెం తక్కువ ఉన్నాయి, చలికాలం కాబట్టి మిల్క్ తక్కువ ఉంది. జనరల్గా చలికాలం లేనప్పుడు అయితే మనకు అప్ టు 1,50,000 వరకు కూడా ఎర్న్ చేసిన సందర్భాలు ఉన్నాయి పర్ మంత్
పర్ మంత్ 1,50,000 వరకు మీరు ఎర్న్ చేస్తారు.
వరకు ఎర్న్ చేస్తాం.
ఓకే.
ఆ ఖర్చులన్నీ కూడా మనకు ఒక 50,000 to 60,000 వరకు కూడా మనకు మిగులుతుంది.
ఓకే. అంటే సుమారుగా ఇప్పుడు మీకు టోటల్గా వచ్చేసి 4 మెంబర్స్, మీతో కలిపి 4 మెంబర్స్ పనిచేస్తున్నారు.
ఆ 4 మెంబర్స్ వర్క్ చేస్తున్నాం.
సో వీళ్ళ శాలరీస్ ఇవన్నీ పోను మీకు ఒక 50,000 to 60,000 వరకు మిగిలే అవకాశం ఉంది.
పోను మనకు 60,000 వరకు మిగిలే అవకాశం ఉంటుంది.
అంటే ఇది రెంట్ కూడా మినహాయించి.
ఆ రెంట్ కూడా మినిమం 10,000 పర్ మంత్ పడదు, మనకు 10,000 కూడా పడదు.
ఓకే.
కాబట్టి మనకు ఇది ఉంది కాబట్టి నాకు పెద్ద అదే డైరెక్ట్ అయి ఉంటే మీరు అన్నట్టు బర్డెన్ ఉండేది. కానీ మనకు తోట ఉంది కాబట్టి రెంట్ గురించి మనం ఆలోచించాల్సిన అవసరం చాలా తక్కువ.
ఓకే. సో సొంత ప్లేస్ ఉన్న వాళ్ళకైతే ఇదంతా ఏం బర్డెన్ పడదు.
ఇదంతా ఉండదు. కాకపోతే సొంత ఉన్న వాళ్ళకు ఇంత ఎఫెక్టివ్గా వర్క్ చేయరు, ఎందుకంటే అంత మనది అనే ఉద్దేశం ఉంటుంది.
ఓకే.
మనం వెంటనే ఎందుకంటే ఎక్కువ సంపాదించి అంటే వీళ్ళని బతికియాలి, ప్లస్ మనం ఎర్న్ చేసుకోవాలనే ఉద్దేశంతో మన ఎఫర్ట్స్ ఎక్కువ పెడతాం.
ఓకే. అవును. అవును. అంటే ఇప్పుడు మీ దగ్గర వర్కర్స్ కూడా అంత ఎక్కువ అవసరం లేదు, కానీ ఈ తోటను కూడా సాగు చేసుకుంటారు కాబట్టి రెండు విధాలుగా పని అవుతుంది.
తేడా అంతే. ఆ తోటను సాగు చేసుకుంటున్నాం. యాక్చువల్గా అంతకుముందు ఒక వేరే ప్రాజెక్ట్ అనుకున్నాం, కొంచెం అది ప్రాబ్లం వచ్చి దాన్ని ఆపేసినాం. లేదు అంటే వాళ్ళ పెట్టుకోవడానికి గల కారణం కూడా వేరే ఉండేది.
ఓకే.
యాక్చువల్గా ఇక్కడ మనం సేల్ పర్పస్లో మంచి మంచి బ్రీడ్లు తీసుకొచ్చి ఇక్కడ లోకల్ రైతులకు తక్కువ కాస్ట్లో అందించే ఉద్దేశంతో వాళ్ళని బఫెలోస్ని అట్లా అని మనం కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకున్న టైంలో కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది అయ్యి ఆగేసిన.
ఏది బఫెలోసే? ఓకే.
ఇక్కడ మనకు సపోర్ట్ దొరకలేదు.
ఓకే.
యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ లోన్స్ విషయంలో షూరిటీలు కావచ్చు, అట్ the same time అంటే జెన్యున్గా ఉన్న వాళ్ళకంటే నార్మల్గా బయట ఎక్కువ పెద్ద పెద్ద వాళ్ళకి మాత్రమే లోన్లు, NLM schemes కావచ్చు, వాళ్ళకి ఇస్తున్నారు. నార్మల్గా ఇప్పుడు మేము ఉన్నాం, ఇంత ఎడ్యుకేటెడ్ ఉన్నాం, నేను ఒక నల్గొండలో ఉన్న మ్యాక్సిమం బ్యాంకులు తిరిగిన ఇప్పటి వరకు లోన్స్ గురించి ఎవరు కూడా ఒక HDFC వాళ్ళు మాత్రం జర వాళ్ళు ఫేవర్గా రియాక్ట్ అయ్యారు. వాళ్ళు ఒక 5 lakhs వరకు మనకు లోన్ ప్రొవైడ్ చేయడం జరిగింది.
ఓకే. ఇప్పుడు మళ్ళీ లెక్చరర్గా కొనసాగిస్తున్నారా?
కొనసాగిస్తుంది, అది ఎప్పటికీ వదిలిపెట్టము.
ఎట్లా మీ టైమింగ్స్ ఎట్లా సెట్ అవుతున్నాయి ఇటు డైరీ ఫామ్ అటు చూసుకుంటూ?
ఇక్కడ మార్నింగ్ వరకు వర్క్, మార్నింగ్ మనం 4:30కి నల్గొండ నుంచి బయలుదేరుతాం. 4కి నిద్రలేసి 4:30 వరకు మనం ఫ్రెష్ అప్ అయ్యి 4:30కి నల్గొండ నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి 5, 5:30 వరకు, 5కి వస్తాం. 5 to 6 వరకు మనం ఇక్కడ పాలు బాటిల్స్లో నింపుకోవడం, క్యాన్లో పోసుకొని మనం ఇక్కడ నుంచి మనం 6, 6:15 వరకు ఇక్కడ నుంచి బయలుదేరుతాం. మనం 7, 7:30 వరకు మనకు నల్గొండ టౌన్ మొత్తం కంప్లీట్గా ఇచ్చేసి ఇంటికి వచ్చేస్తాం.
కొత్తగా రావాలనుకున్న వాళ్ళకి ఏమైనా సూచిస్తారా? ఎట్లా చేస్తే బాగుంటుంది అంటారు?
ఒకటి ఫస్ట్ థింగ్, what ever ఇదే బిజినెస్ కాదు, ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా కూడా ఫస్ట్ దాని గురించి పూర్తిగా తెలుసుకోండి. ఎవరో చెప్పిన యూట్యూబ్లో చెప్పారు, టీవీలలో వచ్చింది, అవి ఎవరు చెప్పినా నమ్మకండి. ఫస్ట్ థింగ్ అది. యూట్యూబ్లలో చూసి వాళ్ళకున్న బ్యాక్ వాళ్ళ బట్ట కష్టం ఎవరు చూపించలేరు కదా కెమెరా ఫొటోస్లో.
అవును. అవును. అవును.
ఏది డైరెక్ట్ సక్సెస్ అయిన తర్వాత మీరు వాళ్ళని ఇంటర్వ్యూ చేసి వా సూపర్ ఉంది ఇందులో. ఇప్పుడు నేను చాలా మంది చూపిస్తాను మీకు ఫెయిల్యూర్ అది చూసి పెట్టి లక్షల్లో నష్టపోయిన వాళ్ళు. అది కాదు రియాలిటీ. నీకు అందులో అనుభవం ఉంటే మీకు ఫెయిల్యూర్కి చాలా తక్కువ స్కోప్ ఉంటుంది.
ఓకే.
అనుభవం లేకుండా ఎవరో చెప్పిర్రు, మినిమం అనుభవం ఉండాలి ఖచ్చితంగా.
దేంట్లోనైనా ఒక మినిమం అనుభవం. అవును.
అనుభవం లేకపోతే నేర్చుకోవడానికి రెడీ ఎవరో సపోర్ట్ అని ఉండాలి, ఎవరో ఒక సపోర్ట్ ఉండాలి, ఖచ్చితంగా తెలిసిన వాళ్ళు ఉండాలి.
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అన్న చేస్తూ ఉండాలి ఏదో ఒక. అవును. హ్మ్. ఓకే.
తెలవకుండా దాని గురించి తెలియకుండా తీసుకొచ్చే రీసెంట్గా ఒక అతను షిప్ ఫామ్ పెట్టిండు, విత్ ఇన్ 1 month close చేసిన 2 lakhs loss వచ్చిందని వచ్చి నా ముంగల మొన్న చెప్పుకుంటుండు.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే.
ఎందుకంటే అనుభవం లేదు కాబట్టి. Simple Thing, అక్కడ వాళ్ళకి ఎలాంటి అనుభవం లేకున్నా కూడా యూట్యూబ్లో చూసినా ఎక్కువ లాభాలు ఉన్నవి షిప్ ఫామ్లో కాబట్టి మేము అదే పెడుతున్నాము.
okay. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
పెట్టినప్పుడు చెప్పినా కూడా మేము సజెషన్ చేసేటోళ్ళం.
హ్మ్.
అయిపోయిన తర్వాత లాస్ అయిన తర్వాత వచ్చి ఇట్లా జరిగింది మాకు అట్లా.
హుహు. ఓకే.
ఎందుకంటే అవగాహన రాహిత్యం, సింపుల్ థింగ్.
అదే. అదే. అదే.
అవగాహన లేకపోవడం వల్లనే ఏ బిజినెస్ అయినా ఫెయిల్యూర్ కావడానికి.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే అవగాహన ఒకటి, at the same time participation, own participation ఉండాలి.
okay. ఓకే.
ఎవరైతే ఓనర్ ఉంటారో వాళ్ళకి కంపల్సరీ పని చేసుకోకపోయినా పర్వాలేదు, వాళ్ళని కనీసం అబ్జర్వ్ చేయాలి, వాళ్ళని కంట్రోల్ చేయడానికి, వాళ్ళని చూసుకోవడానికి ఉండాలి.
సొంతంగా పని చేసుకోవాలి. ఓకే. ఓకే.
వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు మంచోళ్ళు ఉండాలని ఎవరు నమ్మి ఎవరు ఉండరు కదా, నమ్మకం ఉన్న వాళ్ళు ఉండాలని రూల్ లేదు కదా.
అవును. అవును. అవును.
వాళ్ళు చేసే డిస్టర్బెన్స్ వల్లనే మనం ఎక్కువ నష్టపోవడానికి ఆస్కారం ఉంటుంది.
అవును. అవును.
కాబట్టి వాటిని మనం అరికట్టుకోవడానికి ఖచ్చితంగా మన పార్టిసిపేషన్ కంపల్సరీ ఉండాలి.
ఓకే. అది ఏంటి గడ్డి పెంచుతున్నారు కదా!
అవునండి.
ఎంత పెంచుతున్నారు? ఎన్ని ఎకరాలు వేశారు?
ఇప్పుడు 30 గుంటలలో మనం 2 టైప్ ఆఫ్ వెరైటీస్ వేసాము. ఒకటి వచ్చేసి సూపర్ నేపియర్, అది ఒక హాఫ్ ఏకర్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఒక 10 గుంటాస్ వరకు మనకు 4G bullet అని మనం జనగాం నుంచి తెప్పించామండి. జనగాం నుంచి రమేష్ మనకు రకం 4G bullet అని.
గడ్డి రకం. ఓకే. హ్మ్.
మళ్ళీ ప్రస్తుతం ఇంకొక 30 గుంటల వరకు 2 రకాలు తెప్పించాను.
హ్మ్.
అవి ఇంకా నాటలేదు, ఆల్రెడీ మొన్ననే కల్టివేట్ చేసాను.
అంటే ఈ ఎండుగడ్డిని కూడా వాడుతున్నట్టుందిగా?
ఎండుగడ్డిని వాడుతున్నాం. ఎండుగడ్డి కంపల్సరీ.
ఓకే.
మార్నింగ్ మనం లేవగానే ఇప్పుడు వీళ్ళు పాలు పిండిన తర్వాత సఫాయి చేసిన తర్వాత ఫస్ట్ వాళ్ళు ఎండుగడ్డ వేస్తారు.
హ్మ్.
వేసిన తర్వాత ఒక 1కి వాటర్ తాపుతారు.
హ్మ్.
వాటర్ తాపిన తర్వాత ఇప్పుడు గ్రీన్ గ్రాస్ ఉంది కదా, దాన్ని కట్ చేసి కుట్టి కొట్టి పోస్తారు.
హ్మ్. ఓకే.
అప్పుడు పోసిన తర్వాత మళ్ళీ నైట్ పడుకునే టైంలో మళ్ళీ ఒకసారి 2 టైమ్స్ మనం
Green grass.
ఎండుగడ్డేస్తాం.
Okay.
ఒక్కసారి మాత్రమే మనం గ్రీన్ గ్రాస్ పడకపోతే, ఎందుకంటే మనం వచ్చేసి కంది పొట్టు, గోధుమ పొట్టు, పత్తి చెక్క
ఆహా! దానాలో ఏం వాడతారు? హ్మ్. సో, ఇదంతా మిల్క్ ఎక్కువ ప్రొడ్యూస్ రావడానికి.
రావడం కోసం.
ఓకే.
ఎందుకంటే అవి హెవీ బాడీస్ ఉంటాయి, అవి మినరల్స్ అక్కడ మనకున్న మార్కెట్లో వాళ్ళు అక్కడ అందిస్తారు కాబట్టి మనం వాటిని అందించకపోతే ఇక్కడ మనం ఈల్డ్ తీయలేం, అది ఫెయిల్యూర్ అవుతాం అక్కడ వాళ్ళు.
అవును. ఓకే. ఓకే. ఇప్పుడు ఈ మీ దగ్గర ఉన్న బఫెలోస్ బయటికి ఇప్పి తీసుకెళ్లేది ఉందా? అక్కడ షెడ్‌లోనే?
అంటే సీజన్ని బట్టి ఇప్పుడు సీజన్లో ఇక్కడ గ్రాస్ ఉండదు కాబట్టి ఇప్పుడు ఇప్పాం. నార్మల్గా రైనింగ్ సీజన్లో బయటికి ఇప్పుతాం. మనకు అక్కడ 2 acres ఖాళీ ప్లేస్ ఉంటుంది, అక్కడికి ఒక 2 to 3 hours free relief అయితే 3 hours అట్లా ఇప్పేసిన తర్వాత మళ్ళీ 1 o'clock వస్తుంది.
ఓకే. ఇప్పితే కొంచెం అవి కూడా రిలీఫ్ అవుతాయి. హ్మ్.
వచ్చిన తర్వాత వాటిని మళ్ళీ కడిగి మంచిగా తను వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. లోకల్ వాళ్ళు మనకున్న లోకల్ లేబర్ మాత్రం వాళ్ళు ఇప్పి మేపుకొని వస్తారు.
హ్మ్. ఓకే. సరే.
డైరీలో కంపల్సరీగా సక్సెస్ కావాలి అంటే 10 బర్రెలు పెట్టాలనుకున్నారు మీరు చెప్పారు కదా, 10 బర్రెలు కావాలనంటే దాంతోపాటు ఒక బ్రీడ్ కోసం ఒక దున్నపోతుంటే సక్సెస్ కావడానికి ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది హీట్కి వచ్చిన టైం అనేది మనం ఐడెంటిఫై చేయలేము.
అవును.
అన్ని కొన్ని
పూర్తిగా ఇంజక్షన్ల మీద ఆధారపడ్డా కరెక్ట్గా.
ఆధారపడడం వల్ల కరెక్ట్ కాదు, ఫెయిల్యూర్ కావడానికి కారణం అది.
అవును. ఓకే.
వీళ్ళు 10 బర్రెలు మేపడానికి రెడీగా ఉంటారు, కానీ ఒక దున్నపోతు గడ్డి వేయడం వాళ్ళకి బరువు అయిపోతుంది, అది లెక్క కట్టుకుంటారు.
అవును. ఓకే. అవును.
కానీ మనకు ఫెయిల్యూర్ ఎంత లాస్ అవుతున్నాం అనేది 3 మంత్స్ కాగానే హీట్కి వచ్చిన బఫెలో అలా 10 యానిమల్స్ కూడా మనకు రెగ్యులర్గా హీట్కి ఒక 3 మంత్స్కి వచ్చినాయి అనుకోండి, ఏ రోజు కూడా ఎలాంటి డైరీలో డిస్టర్బెన్స్ రాదు.
ఉమ్. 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 ఓకే.
అది బఫెల్లో దున్నపోతుంటే కంపల్సరీ డైలీ చెక్ చేపిస్తారు మన వాళ్ళు ఇప్పుడు లేబర్.
Okay. ఓకే.
దానివల్ల కరెక్ట్ టైంలో హీట్కి వస్తుంది, అది డైరీ సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది కంపేర్ To ఈ ఇంజక్షన్ల మీద మనం ఆధారపడి ఈ Gopala మిత్ర వాళ్ళ కాల్ చేసిన టైంకి రాకపోవడం.
ఉమ్. Okay. Okay. Um.
ఎందుకంటే హీట్ వచ్చేసి మనకు మ్యాక్సిమం 36 అవర్స్ ఉంటుంది.
ఓకే.
36 అవర్స్ దాని తర్వాత వేయించినా కూడా దానివల్ల యూజ్ ఉండదు.
Use in టైంలో ఇంజక్షన్ వేయకుండా.
ఒక్కొక్క దానికి 3 times 4 times injection చేయించినా కట్టట్లేదు అని మన వాళ్ళు ఎక్కువ రైతులు కూడా బాధపడుతుంటారు.
అవును. అవును.
రీజన్ ఏంటంటే వాళ్ళకు తెలియదు కదా దాని హీట్ ఎంతసేపు ఉంటుందని తెలియదు, అవగాహన లేకపోవడం ఒకటి.
అవును.
ప్లస్ ఇక్కడ ఉన్న మన లోకల్లో ఉన్న గోపాలమిత్ర సభ్యులు కూడా వాళ్ళు టైంకి పిలవగానే రాకపోవడం కూడా వాళ్ళని డిస్టర్బెన్స్కి.
ఉమ్. స్టడీ మీద ఉన్న ఇంట్రెస్ట్తో స్టడీ కొనసాగిస్తూ, పైగా ఒక డిగ్రీ కాలేజీలో లెక్చరర్గా కొనసాగిస్తూ, అదే అంతే స్థాయిలో ఒక అగ్రికల్చర్ మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్తో డైరీ ఫామ్ స్టార్ట్ చేసి అద్భుతమైనటువంటి రిజల్ట్ చూపిస్తూ ఉన్నారు. 6 ఎకరాల రెంట్ ల్యాండ్లో ఒక డైరీ ఫామ్ షెడ్ మెయింటైన్ చేస్తూ ఒక నలుగురికి ఉపాధి కల్పిస్తూ స్వయం ఉపాధి పొందుతూ సుమారుగా నెలకి 1,00,000 నుంచి 1.5 లక్షల వరకు ఆదాయం పొందుతున్నట్టు చెబుతా ఉన్నారు. అన్ని ఖర్చులు పోను సుమారుగా 50,000 to 60,000 earn చేస్తున్నా అని చెబుతున్నారు. సో నిరుద్యోగులు కావచ్చు, రైతులు కావచ్చు, డైరీ ఫామ్ ఎవరైతే పెట్టుకోవాలని అనుకుంటారో నేరుగా పెట్టకుండా అనుభవజ్ఞుల దగ్గర కావచ్చు, అదేవిధంగా ప్రస్తుతం షెడ్ ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకొని స్వయంగా చూసిన తర్వాతనే ఈ డైరీ ఫామ్లోకి వస్తే మంచి ఫలితాలు ఉంటాయని చెబుతూ ఉన్నారు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.